సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఈరోజు నేను వినిపించబోతున్న కథ ఖోల్ దో. రచన సాదత్ హసన్ మంటో, తెలుగు అనువాదం శ్రీనివాసమూర్తి. ఇప్పుడు కథ విందాము. ఖోల్ దో. మధ్యాహ్నం 2 గంటలకు ఆ ప్రత్యేక రైలు అమృత్సర్ వదిలింది. మొగల్పురా చేరటానికి 8 గంటల సమయం పడుతుంది. కొంతమంది ప్రయాణికులు దారిలోనే చంపబడ్డారు. చాలామంది గాయపడ్డారు. మరికొంతమంది ఎక్కడ అదృశ్యమయ్యారో దేవుడికి తెలుసు. ఉదయం 10 గంటలకు శరణార్థి శిబిరంలో మంచులా చల్లబడిన నేలపై సిరాజుద్దీన్ కళ్ళు తెరిచేసరికి మగవాళ్ళు, ఆడవాళ్ళు, పిల్లలు వరదలా వచ్చి పడుతున్నారు. అప్పటికే అతను తనకున్న కొద్దిపాటి గ్రహణ శక్తిని, ఆలోచించగలిగే శక్తిని కోల్పోయాడు. చాలాసేపు నిర్మలంగా లేని ఆకాశం వైపు తేరిపార చూస్తూ ఉండిపోయాడు. అంత రణగణ ధ్వనుల మధ్య కూడా అతని చెవులు చిన్నటి శబ్దాన్ని కూడా వినటానికి సిద్ధమై ఉన్నాయి. ఆ స్థితిలో అతన్ని చూసిన వాళ్ళెవరైనా అతను దీర్ఘ ఆలోచనలో ఉన్నాడనుకుంటారు. నిజానికి అతను మొద్దుబారిపోయాడు. అతని సర్వస్వము శూన్యంలో వేలాడుతున్నట్లు మ్రాన్పడిపోయాడు. నిర్మలంగా లేని ఆకాశంలోకి నిస్తేజంగా చూస్తున్నప్పుడు అతని కళ్ళు సూర్యుడితో కలబడినాయి. శూలం వంటి తీక్షణ కాంతి ఏదో శరీరంలోని ప్రతి నాళంలోకి చొచ్చుకుపోయింది. హఠాత్తుగా స్పృహలోకి వచ్చి పడ్డాడు. దోపిడీ, మంటలు, తొక్కిసలాట, రైల్వే స్టేషన్, రాత్రి, ఆఖరున సకీనా, అన్ని దృశ్యాలు మనసు ముందు కదలాడాయి. దిగ్గున లేచి అంతులేని ఆ మానవ సమూహం మధ్యలోంచి దారి వెతుక్కున్నాడు. 3 గంటల పాటు శరణార్థి శిబిరమంతా సకీనా సకీనా అని అరుస్తూ తిరిగాడు. కానీ తన ఒక్కగానొక్క కూతురు యవ్వనవతి సకీనా జాడ తెలియరాలేదు. ఆ ప్రాంతమంతా చెవులు చిల్లులు పడే శబ్దం కమ్ముకుని ఉంది. ఒకరు బిడ్డ కోసం, మరొకరు తల్లి కొరకు, ఇంకొకరు భార్య కోసము, కూతురు కోసము వెతుకులాట.
చివరకు సిరాజుద్దీన్ వెతికే ప్రయత్నాన్ని విరమించి అలసి ఒక పక్కకు ఒరిగిపోయాడు. సకీనా నుంచి విడిపోయిన చివరి గడియను తన జ్ఞాపకాల్లోంచి గుర్తు తెచ్చుకోవటానికి తీవ్రంగా శ్రమించాడు. గుర్తు చేసుకునే ప్రతి ప్రయత్నము గుర్తులేనంతగా ఛిద్రమైన తన భార్య శరీరం దగ్గర చివరకు ఆగిపోతున్నది. ఆమె గుండెలు బయటికి వచ్చాయి. ఆలోచన అంతకంటే ముందుకు సాగటం లేదు. సకీనా అమ్మ చచ్చిపోయింది. నేరుగా సిరాజుద్దీన్ కళ్ల ముందే. ఆమె కింద పడిపోతూ, నా గురించి ఆందోళన పడవద్దు, సకీనాను తీసుకుని పరిగెత్తు అంతే ఆమె ప్రాధేయపడింది. సకీనా అతనితోటే ఉండింది. తండ్రి కూతురు ఇద్దరూ వట్టి కాళ్లతోనే పరుగెత్తారు. ఆమె దుప్పట జారి కింద పడింది. దాన్ని తీసుకోవటానికి తాను కిందికి వంగాడు. సకీనా అరుస్తూ ఉంది, అబ్బాజీ దాన్ని వదిలేయ్. చివరకు ఎలాగోలా అందుకున్నాడు. ఇప్పుడు దాని గురించి ఆలోచిస్తూ ఉబ్బెత్తుగా ఉన్న కోటు జేబులో చేయి పెట్టి గుడ్డ ముక్కను బయటకు తీశాడు. అదే దుప్పట. అనుమానం లేదు. మరైతే సకీనా ఎక్కడుంది? సిరాజుద్దీన్ జ్ఞాపకాలను బయటికి తేవటానికి తీవ్రంగా శ్రమిస్తున్నాడు. కానీ అలసిన మెదడు గజిబిజిగా ఉంది. స్టేషన్కు ఆమెను తేగలిగాడా? తనతో పాటు రైలు ఎక్కిందా? ఆందోళనకారులు బలవంతంగా రైలు నాపి లోపలికి చొరబడినప్పుడు తాను స్పృహ తప్పి పడిపోయాడా? ఆ సమయంలో వాళ్ళు ఆమెను ఎత్తుకెళ్ళిపోయారా? జవాబు లేని ప్రశ్నలు అతని మెదడులోంచి పుట్ట పగిలినట్టు వస్తున్నాయి. అతనికిప్పుడు ఓదార్పు కావాలి, కానీ చుట్టుపక్కలున్న అందరికీ అదే ఓదార్పు కావాలి. ఏడవాలనుకున్నాడు. ఏడుపు రాలేదు. అతని కన్నీళ్లు ఇంకిపోయాయి. 6 రోజుల తర్వాత సిరాజుద్దీన్ తనను తాను కూడగట్టుకున్నాక తనకు సాయం చేయటానికి సిద్ధపడిన కొందరిని కలుసుకున్నాడు. 8 మంది యువకులు, ఒక లారీ, కొన్ని రైఫిల్స్తో వాళ్ళని ఆశీర్వదించి సకీనా ఎలా ఉంటుందో వివరించాడు. ఆమె నా పోలిక కాదు, వాళ్ళమ్మ పోలిక. చాలా అందగత్తె, సుందరమైన రూపము, దాదాపు 17 ఏళ్లు, పెద్ద కళ్ళు, నల్లటి కురులు, కుడిబుగ్గపై అందమైన పెద్ద మచ్చ. నా ఒక్కగానొక్క కూతురు. దయచేసి వెతకండి, దేవుడు మిమ్ములను ఆశీర్వదిస్తాడు.
ఆమె బతికి ఉంటే కొద్ది రోజుల్లో ఇరువురిని కలిపే ప్రయత్నం చేస్తామని ఆ యువ వాలంటీర్లు ముసలి సిరాజుద్దీన్ను ఉత్సాహపరిచారు. ఆ యువ వాలంటీర్లు ఏ ప్రయత్నాన్ని వదలలేదు. తమ ప్రాణాలను ఫణం పెట్టి అమృత్సర్ కూడా వెళ్ళారు. మహిళలు, పురుషులు, పిల్లలు చాలామందిని కాపాడి సురక్షిత ప్రాంతాలకు చేర్చారు. 10 రోజులు గడిచినా వారికి సకీనా జాడ తెలియరాలేదు. ఒకరోజు ఇదే పని మీదనే వాళ్ళు లారీలో అమృత్సర్ వెళుతున్నప్పుడు చుఫ్రాట్ వద్ద శ్రమతో రోడ్డు మీద భారంగా నడుస్తున్న అమ్మాయిని గమనించారు. ఆమె లారీ శబ్దానికి ఆశ్చర్యపోయి పిచ్చి పట్టినట్టు పరిగెత్తింది. వీళ్ళు లారీ ఆపి ఆమె వెనుకే పరుగెత్తి ఒక పొలంలో పట్టుకున్నారు. ఆమె అద్భుతమైన అందగత్తె, కుడి బుగ్గపై నల్లటి మచ్చ. నీవు సకీనా, భయపడవద్దు, ఒక అబ్బాయి ధైర్యమిచ్చాడు. ఆ ప్రశ్నకు అమ్మాయి మొహం తీవ్రంగా పాలిపోయింది. జవాబివ్వలేదు. అబ్బాయిలందరూ ధైర్యపరిచాక ఆమె ఒప్పుకుంది, తాను సిరాజుద్దీన్ కూతురు సకీనా అని. యువకులు ఆమెను స్వస్థతపరిచారు, తినిపించారు, తాగటానికి పాలు ఇచ్చారు, లారీలో ఎక్కించారు. దుప్పటా లేకపోవటం వల్ల ఆమె మాటిమాటికి ఎదను చేతులతో కప్పుకోవటానికి వ్యర్థ ప్రయత్నం చేస్తుంటే ఒక యువకుడు తన జాకెట్ తీసి ఆమెకిచ్చాడు. ఆమె గురించిన సమాచారం లేక సిరాజుద్దీన్కు చాలా రోజులే గడిచాయి. వేరు వేరు చోట్ల ఉన్న శిబిరాలు, ఆఫీసులు తిరిగి వస్తూ దినాలు గడిపాడు. కానీ ఆయనకు తప్పిపోయిన కూతురు జాడ తెలియలేదు. కూతురిని తెచ్చి కలుపుతామన్న వాలంటీర్ల ప్రయత్నం విజయవంతం కావాలని దేవుణ్ణి ప్రార్థించాడు. ఒకరోజు క్యాంపులో ఆ వాలంటీర్లను చూశాడు. వాళ్ళు లారీలో కూర్చుని ఉన్నారు. ఆ లారీ వెళ్ళబోతుండగా సిరాజుద్దీన్ పరిగెత్తుకెళ్ళి అడిగారు, బాబూ, మా అమ్మాయి సకీనాను వెతికారా? వాళ్ళు ఏకకంఠంతో వెతుకుతాం అన్నారు. లారీ వెళ్ళిపోయింది. ఆ యువకుల ప్రయత్నం ఫలించాలని భగవంతుణ్ణి ప్రార్థించాడు. అది గుండె బరువు కొంత తగ్గించింది. ఆ రోజు సాయంత్రం సిరాజుద్దీన్ తాను కూర్చున్న ప్రాంతానికి దగ్గరలో ఒక కలకలం గమనించాడు. నలుగురు యువకులు స్ట్రెచ్చర్ మోసుకొచ్చారు. వివరాలు తెలుసుకుంటే ఒక అమ్మాయి రైల్వే ట్రాక్ పక్కన స్పృహ తప్పి పడి ఉందని చెప్పారు. తాను వాళ్లను అనుసరించాడు. ఆ అమ్మాయిని వాళ్ళు ఆసుపత్రి సిబ్బందికి అప్పగించి వెళ్ళిపోయారు.
కొద్దిసేపు బయట చెక్క స్తంభం ఆనుకుని నిలబడ్డాడు. నెమ్మదిగా నడిచి లోపలికి వెళ్ళాడు. గదిలో ఎవ్వరూ లేరు. ఆయన గమనించిందల్లా లోపలికి తీసుకొచ్చిన అదే స్ట్రెచ్చర్, దానిపైన ఒక శవం. సిరాజుద్దీన్ చిన్నని అడుగులతో సందేహిస్తూ దగ్గరకు వెళ్ళాడు. ఒక్కసారిగా గది కాంతితో వెలిగిపోయింది. పాలిపోయిన ఆ అమ్మాయి శవం మొహంలో మెరుస్తున్న పెద్ద మచ్చ చూసి సకీనా గట్టిగా అరిచాడు. లైటు వేసిన డాక్టర్ ఏమైంది అన్నాడు. నేను సార్, ఆమె తండ్రిని, దుఃఖపడుతున్న గరకు గొంతుతో అన్నాడు. డాక్టర్ స్ట్రెచ్చర్ పైనున్న శవాన్ని క్షణకాలం చూశాడు. నాడి కొట్టుకుంటున్నదేమో అని అనుమానించాడు. కిటికీ వైపు చూపుతూ సిరాజుద్దీన్తో కోల్దో అన్నాడు. స్ట్రెచ్చర్ పైనున్న సకీనా శరీరం బలహీనంగా కదిలింది. జీవం లేని చేతులతో పొట్టపైన బొత్తాము ముడివిప్పి సల్వార్ను కిందికి లాగింది. అంతుపట్టలేని ఆనందంతో సిరాజ్ పిచ్చిగా అరుస్తున్నాడు. ఆమె బతికే ఉంది, నా కూతురు బతికే ఉంది. ఆ బీభత్స దృశ్యానికి డాక్టర్కు ముచ్చెమటలు పట్టాయి. ఖోల్ దో-సాదత్ హసన్ మంటో రచన విన్నారు. తెలుగు అనువాదం శ్రీనివాసమూర్తి. 1947 దేశ విభజన సమయంలో సరిహద్దు రెండు వైపులా మహిళలపై జరిగిన అంతులేని హింస కథావస్తువు. దేశంలో చెడు సామాజిక మార్పు జరిగిన, నల్ల చట్టం అమలుకొచ్చిన, అభివృద్ధి పేర కొత్త ప్రణాళిక వచ్చిన మొట్టమొదట దాని ప్రభావానికి లోనయ్యేది మహిళలే. ఈ వారసత్వం దశాబ్దాలుగా సిక్కు వ్యతిరేక అల్లర్ల రూపంలో, ముస్లిం వ్యతిరేక అల్లర్లు, ఇటీవల యూపీ ఘటనల రూపంలో కొనసాగుతూనే ఉంది. నిజం కదండి? ఎవరికి కోపం వచ్చినా ఆవేశం వచ్చినా ముందుగా బలైపోయేది స్త్రీలే. సాదత్ హసన్ మంటో ఇలాంటి వాస్తవాలతో కూడిన చేదైన కథలను ఎన్నింటినో రచించారు. వీలైతే సాదత్ హసన్ మంటో కథలను తెలుగు అనువాదంలో చదవటానికి ప్రయత్నించండి. మళ్ళీ మరొకసారి ఒక విభిన్నమైన కథతో మీ ముందుకు వచ్చేస్తాను. కథలు వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. విభిన్న కథల సమాహారం Vanaja Tatineni.
ఈ ఛానల్లో వెలువరించిన అనేక అనువాద కథలను తప్పకుండా వింటారని ఆశిస్తున్నాను. నమస్తే.